Hi friends, welcome to our channel. ఈరోజు ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఈరోజు చార్మినార్ దగ్గర పక్కనే ఉన్న మహాదేవ్ టెంపుల్కి వచ్చానండి. ఇది శివాలయం అన్నమాట. ఇదే మహాదేవ్ శివాలయము ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్గా చార్మినార్కి లెఫ్ట్ సైడ్కే ఉంటుందన్నమాట. పోలీస్ స్టేషన్ పక్కకే ఉంటుంది. మదీనా సర్కిల్ నుండి స్ట్రైట్గా లెఫ్ట్ సైడ్కి వస్తే చార్మినార్ వస్తుంది కదా. చార్మినార్కి రావడానికి కమాన్ లోపల నుంచి వస్తాం కదా, ఆ కమాన్ అవగానే రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. మనకు ఈజీగా అర్థమవుతుంది రైట్ సైడ్కు. ఇదే ఆలయం అన్నమాట, శ్రీ మహాదేవ్ మందిర్. ఇది 600 సంవత్సరం కాలం నాటిదన్నమాట. అయితే దానిని ఇప్పుడు పాలరాతితో మొత్తం నిర్మించారనమాట ఈ ఆలయాన్ని. చాలా బాగుందన్నమాట. మీకు ఆలయం ఎలా ఉందో చూపిస్తాను. మెయిన్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోను ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట ఈ ఆలయం మొత్తము. చాలా ఆలయాలు ఉంటాయన్నమాట, 8 వరకు ఉంటాయన్నమాట ఆలయాలు మొత్తము. చూడండి, రైట్ సైడ్కు లెఫ్ట్ సైడ్కు 2 సైడ్స్ ఉంటాయన్నమాట ఆలయాలన్నీ. ఒక్కటే పెద్ద ఆలయంలోనే అన్ని చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయన్నమాట. మీకు ఏ ఏ ఆలయాలు ఉన్నాయో అన్నీ చూపిస్తాను. రేపు శివరాత్రి కాబట్టి శివరాత్రికి సంబంధించిన డెకరేషన్ అంతా చేస్తున్నారనమాట. నేను ముందు రోజు శివరాత్రికి ముందు రోజే తీసి ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఈ ఆలయాన్ని వెళ్ళి దర్శించుకుంటారని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఆలయంలో మొదటి ఆలయము వినాయకుని ఆలయం అన్నమాట. చూడండి ఎంత బాగుంది, పాలరాతితోనే ఉందన్నమాట ఆలయంలో వినాయకుడు. అన్ని ఆలయాలు ఉన్నాయన్నమాట. రెండో ఆలయము. రేపు శివరాత్రి కాబట్టి అన్ని డెకరేషన్ చేస్తున్నారనమాట. చాలా బాగా చేస్తారు ఇక్కడ. అన్ని ఆలయాల్లో దేవతామూర్తులన్నీ పాలరాతితోనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఆలయంలో దేవతామూర్తులు అయితే. అన్ని 1 by 1 1 by 1 ఆలయాలు చూపిస్తున్నాను. ఈ మహాదేవ్ ఆలయంలో మెయిన్ ఆలయం అన్నమాట. స్ఫటికలింగం ఉంటుంది ఇక్కడ ఆలయంలో. ఇక్కడ ఏవైనా పూజలు కూడా చేస్తారనమాట. ఇదే అన్నమాట మెయిన్ ఆలయము. ఈ ఆలయంలో స్ఫటికలింగం అన్నమాట. చాలా పురాతనమైనది ఆలయం అన్నమాట ఈ ఆలయము. ఈ ఆలయంలో ఉన్న స్ఫటికలింగం సౌత్ ఇండియాలోనే మొదటి స్ఫటికలింగం అన్నమాట. ఈ ఆలయానికి చాలా పవర్ఫుల్ ఉంటుందన్నమాట. అందుకోసం పవర్ఫుల్ స్ఫటికలింగం అని అంటారు. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ స్ఫటికలింగాన్ని దర్శించుకొని వెళ్తారు. ఈ ఆలయంలో ఉన్న ఆంజనేయ స్వామి కూడా పాలరాతితోనే ఉంది. ఈ శ్రీ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకుంటే అన్ని ఆలయంలో ఉన్న దేవాలయాలన్నీ దర్శించుకోవచ్చు. అన్ని ఆలయాలు ఒకే చోట ఉంటాయి కాబట్టి అన్ని ఆలయాల దర్శనాలు జరుగుతాయి అన్నమాట. ఇది చార్మినార్కి పక్కనే ఉంటుందన్నమాట. ఇది చాలామందికి తెలియదు ఈ ఆలయము ఎక్కడుంది అనేది. నేను అందుకోసం రేపు శివరాత్రి కాబట్టి ఈరోజు నేను ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను.
ఈ ఆలయంలో నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాల దర్శనం కూడా చేసుకోవచ్చు ఇక్కడ. ఈ నవగ్రహాల పక్క నుండి చూస్తే చూడండి, మనకు చార్మినార్ మొత్తం కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చార్మినార్. దాని ముందర మొత్తం షాపింగ్ అన్నమాట. స్ట్రీట్ షాపింగ్ ఉంది కదా, అదనమాట. ఇంకా ఓపెన్ చేయలేరు అనమాట షాపింగ్ మొత్తము. చార్మినార్కు రైట్ సైడ్లోనే భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట. ఆ ఆలయాన్ని కూడా చూపిస్తాను మీకు. శ్రీ మహాదేవ్ మందిర్లో అయితే శివరాత్రికి పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి. అంతేకాకుండా ఇక్కడ డెకరేషన్ కానీ, అభిషేకాలు కానీ, పూజలు, జాగారం అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మార్నింగ్ 4 గంటల నుండి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock వరకు ఉంటాయంట. ఈ స్ఫటికలింగం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా వచ్చి దర్శించుకోండి. ఇక్కడ వాల్ పైన ఉన్న శివుడు చూడండి, 34 రూపాలలో దర్శనం ఇస్తున్నాడు. శివరాత్రి రోజు వీలైతే తప్పకుండా వెళ్ళండి ఈ స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ కింద అన్నమాట, ఇది కింద అన్నమాట. ఇక్కడ పాలరాతితో ఉన్న శివలింగం నంది ఉంది. ఇక్కడ స్వయంగా మనమే చేతులతో శివుడికి అభిషేకం చేయొచ్చు అన్నమాట. వచ్చిన భక్తులందరూ వాళ్ళే స్వయంగా అభిషేకం చేస్తున్నారు. ఇదంతా కింద ఇలా ఉందన్నమాట టెంపుల్ దగ్గర. ఈ మహాదేవ్ ఆలయంలో స్పెషల్గా శివరాత్రికి బాగా పూజలు జరుగుతాయన్నమాట. ఇది చార్మినార్ దగ్గర అన్నమాట. చార్మినార్ దగ్గర నిల్చుంటే రైట్ సైడ్లో మహాదేవ ఆలయం అన్నమాట. ఇందాక మనం వెళ్ళాం కదా ఆ ఆలయము. లెఫ్ట్ సైడ్కేమో భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం అన్నమాట. ఈసారి శివరాత్రి శుక్రవారం వస్తుంది కాబట్టి స్ఫటిక శివలింగం దర్శనం జరుగుతుంది. అలాగే భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా జరుగుతుంది అన్నమాట. ఈ శివరాత్రికి వస్తే మనకు 2 దర్శనాలు జరుగుతాయి అన్నమాట. అమ్మవారు చూడండి ఎంత బాగా దర్శనం ఇస్తున్నారు. అమ్మవారికి ప్రీతికరమైన వారము శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజు కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తారు. అలాగే పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చార్మినార్ దగ్గర ఆలయాలు ఉన్నాయని చాలా మందికి తెలియదు అన్నమాట. శివరాత్రికి అయితే చాలా స్పెషల్గా జరిగే అమ్మవారి పూజలు అన్నమాట. ఇక్కడ అమ్మవారి పాదాలు చూడండి, అమ్మవారి పాదాల దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నమాట.
శివరాత్రి రోజు వీలైతే తప్పకుండా మహాదేవ్ ఆలయాన్ని వెళ్ళి దర్శించుకోండి, ఎంతో పుణ్యం కలుగుతుంది. శివరాత్రి రోజు స్ఫటికలింగం దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం అని అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.